సృష్టి స్థితి లయకారుడు, అభిషేక ప్రియుడు, అర్ధనారీశ్వరుడు, బోళాశంకరుడు ఇలా ఎన్నో నామాలతో పాటు భ్రమరాంబికా మల్లికార్జున స్వామి నామం ఎంతో ప్రసిద్ధి. శ్రీశైలం భ్రమరాంబికా మల్లికార్జున ఆలయం తర్వాత అంతటి ప్రశస్తి కలిగిన భక్తుల పాలిట కొంగు బంగారంలా మారింది అమీన్పూర్ మండలం బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబికా మల్లికార్జున స్వామి దేవస్థానం. శివరాత్రి మహోత్సవానికి ఈ ఆలయం అన్ని ఏర్పాట్లతో ముస్తాబవుతోంది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ నెల ఏడు నుండి తొమ్మిది వరకు మహాశివరాత్రి ఉత్సవాలు జరగనున్నాయి. ఈ దేవాలయం ఆరో శతాబ్దానికి చెందినదిగా చరిత్ర చెబుతోంది. బాదామి చాళుక్య రాష్ట్ర కూటములు, కళ్యాణి చాళుక్యులు, కాకతీయ రాజుల కాలంలో ఈ ఆలయం గొప్ప పుణ్యక్షేత్రంగా విరాజిల్లింది. భృగు మహర్షి ఈ ప్రదేశంలో తపస్సు చేసినట్లు వ్యవహారంలో ఉంది. బీరంగూడ భ్రమరాంబిక మల్లికార్జున దేవస్థానానికి ఆనుకొని ఉన్న ఒక సొరంగం శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం వరకు ఉన్నట్లు పూర్వీకులు చెబుతూ ఉంటారు. ఇక్కడి ఆలయంలోని శివలింగానికి అభిషేకాలు, పూజలు చేస్తే శ్రీశైలంలోని ఆ స్వామికి చేరినట్లుగా ఇక్కడి భక్తులు భావిస్తూ ఉంటారు. శివరాత్రి ఉత్సవాలకు ఆరు నుంచి ఏడు లక్షల మంది భక్తులు హాజరై స్వామివారిని దర్శించుకోనున్నట్లు ఆలయ కమిటీ నూతన చైర్మన్ సుధాకర్ యాదవ్ తెలిపారు.